హాయ్ అండి. ఈ ఏ వారంలో మనం ఒకసారి మాట్లాడుకున్నాం, ఒక వీడియోలో మాట్లాడుకున్నాం అంబానీల వెడ్డింగ్, అనంత్ అబ్బా అనంత్ అండ్ రాధిక అంబానీ వాళ్ళ వెడ్ వెడ్డింగ్ గురించి మాట్లాడుకున్నాం. సరే, ఎవరెవరు వెళ్ళారు? బాలీవుడ్ వాళ్ళందరూ వెళ్ళారు. కిందటిసారి కూడాను ఇంకొక అంబానీ వెడ్డింగ్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. ఎవరెవరు వడ్డించారు, ఎవరెవరు మొత్తం అటు ఇటు తిరిగారు, సర్వీస్ చేశారు బాలీవుడ్ నటులు అనేది మనం చూసుకున్నాము. చివరికి ఈ మన లేటెస్ట్ వీడియోలో కూడా అట్లాగే ఏముంది, పాపం వాళ్ళ చేత నడ్డి విరిగేలాగా చాకరీ చేస్తారు, పాపం అక్కడ వడ్డిస్తారు. ఇళ్లలో ఎప్పుడు ఏ పని చేయని వాళ్ళు కూడా అక్కడికి పోయి వడ్డిస్తారు. ఆ పప్పు పప్పు గొట్టం పట్టుకుని, పప్పు బకెట్ పట్టుకుని, కూర బకెట్ పట్టుకుని, లేకపోతే స్వీట్ పట్టుకుని, ఇవన్నీ పాపం నడ్డి విరిగి చచ్చిపోతూ ఉంటారు. పాపం వయసైన వాళ్ళు కూడా అనుకు చాలామంది యాక్టర్లు ఏదో కూర్చుంటారు. కూర్చుంటారు కూర్చున్నప్పుడు వాళ్ళకి వాళ్ళు వధూవరుల తల్లిదండ్రులు, వరువు వరువు తను వరుడి తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళకి చక్కగా వడ్డిస్తారు. ఒక బంగారు పళ్ళెంలో బంగారు బంగారు భోజనం సెట్లు. సరే, ఇదంతా మాట్లాడుకున్నాం. అయితే మరి ఇంతవరకు ఇండియాలో ఇంత గొప్ప వెడ్డింగు ఒకసారి మనం మన వీడియోలోనే జయలలిత కొడుకు ఎలా కొడుకు పెళ్ళి ఎలా చేసింది, దాంతో ఎలా బదనాం అయిపోయింది, దాని దాని మూలంగానే జైలు పాలైపోయిందని మాట్లాడుకున్నాం మనం. ఎందుకంటే ఆవిడ ఆ రోజుల్లోనే ఆవిడ ఇన్విటేషన్ కార్డు విలువ ఐదు వేలు అంటే దానిలో ఒక వెండి కంచం కూడా పెట్టిందనమాట. సరే, అది పాత విషయం అనుకోండి, మనం మాట్లాడుకున్నాం, చాలా వీడియోలు మాట్లాడుకున్నాం, చాలా విషయాలు. సరే, అయితే తర్వాత అంతకుముందు ఈ మధ్య నైన్టీన్ ఎయిటీస్ ఎయిటీస్లో డయానా పెళ్లి గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇది ఇండియాలో రిచెస్ట్, చాలా పెద్ద గొప్ప వెడ్డింగ్ అని చెప్పాలన్నమాట. ఐదు వేల కోట్లతో ఈ ముఖేష్ అంబానీ తన ఆఖరి ఆఫ్సరింగ్ ఆఫ్సరింగ్ అయిన ఇతన్ని ఆ పిల్లాడి ఆఖరి కొడుకుని కొడుకు పెళ్లి చేశాడు. చాలా రంగరంగ వైభవంగా చేశాడు. అది ఎలా చేశాడు అంటే, ఇంతకీ ఆ ఐదు వేల కోట్లు ఏంటంటే ఆయన ఆయనకు ఉన్న నెట్ వర్త్లో, ఆయనకున్న మొత్తం సంపదలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఖర్చు చేశాట. అంటే ఏంటంటే ఆయనకి ఆయనకి అంత డబ్బులు ఉన్నాయన్నమాట. ఐదు వేల కోట్లు అంటే జీరో పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే ఖర్చు చేసేట. కావాలనుకుంటే చాలా ఎక్కువ ఖర్చు చేసేవాట. కానీ ఇది చాలా మామూలు పేదవాడి బడ్జెట్ లాంటిదిట వాళ్ళకి, మరి ఆఫ్ కోర్స్ కావచ్చు. కానీ ఇది ఏంటంటే మొత్తం మనం అందరం మనందరం కలిసి ఇండియన్ ఇండియన్ ఫ్రాటర్నిటీ అంతా కలిపి కూడా ఈ పెళ్లి చేశామని చెప్పచ్చు. ఎందుకు అంటే టూ జీబీకి టూ నైంటీ నైన్ ఉండేది Three hundred and sixty six చేశారు వాళ్ళు, అంటే అరవై ఏడు రూపాయలు ఎక్కువ చేశారు. అట్లాగే ఇంకొక ఇంకొక జీబీది కూడాను ఆరు వందల అరవై ఆరు కాస్త ఏడు వందల తొంభై తొమ్మిది చేశారు. అది కూడా దానిలో కూడా one hundred and thirty three rupees ఎక్కువ గించాం. అంటే ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు ఈ వీళ్ళు ఈ వీళ్ళు జియో వాళ్ళు జియో సర్వీసెస్ యూస్ చేసుకున్న ప్రతి వాళ్ళు కూడా నడుము కట్టారనమాట ఈ పెళ్ళికి. మేమే మేమే డబ్బులు పంపిస్తున్నాము, మేమే గిఫ్ట్లు పంపిస్తున్నాము, మీరు ఒక పైసా మీ ఐదు మీ నెట్వర్త్ వర్త్లో నుంచి మీ మీ సంపదల్లో నుంచి ఒక్క పైసా కూడా ఖర్చు చేయొద్దని. ఇంతకీ చీర మొత్తం ఏమైందంటే ఐదు వేల కోట్లకు పైగా పెరిగింది. పాకే వాళ్ళ వాళ్ళ జేబులో నుంచి ఒక పైసా కూడా ఖర్చు లేకుండా మొత్తం ఇండియన్స్ ఇండియన్ కస్టమర్లు మాత్రమే ఖర్చు పెట్టిన. ఇవాళ చూడండి రిలయన్స్ వాటిల్లో అన్నిట్లో కూడాను బాగా ధరలు పెరిగిపోయినాయి. ఒక నెల రోజులు నెల రోజులు రెండు నెలలుగా బాగా పెరిగిపోయినాయి. ఎందుకంటే ఇదే కారణం అనమాట. సో మనం ఏదో అనుకుంటాం కానీ మనం ఏదో కుళ్ళుకి కుళ్ళుతోనూ కుతంత్రాలతో మాట్లాడుకుంటాం లేదు. ఎందుకంటే ఎవరు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంటారు కదా. వాళ్ళు ఫౌండేషన్ వేసుకున్నాడు వాళ్ళ వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబి అంబానీ ముఖేష్ తండ్రి. కాబట్టి ఏంటంటే వాళ్ళు అలాగ ఒక వాళ్ళ ఒక వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో అట్లా యూస్ చేసుకున్నారు, అట్లా పాక పాకించుకుపోయారు మొత్తం. ఏ ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్ళదే వాళ్ళదే వాళ్ళని వాడుకుంటారు, వాళ్ళే డెఫినెట్గా వీళ్ళని మోసం మొయ్యాల్సి వస్తుందన్నమాట ఈ అంబానీస్ని. కాబట్టి ఇవాళ ఏదో మోదీ నున్ను ముఖేష్ అంబానీ చాలా మా ఆప్తులు, క్లోజ్ మేము క్లోజు, చాలా ఆప్తమిత్రులు అంటే అట్లా కాదు. వాళ్ళు ఏ ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ వాళ్ళల్లోకి ఆ చొచ్చుకుపోయే గుణం ఉంది. వాళ్ళు ఏం చేస్తే అది చక్కగా వాళ్ళు ఏ ఏది కావాలంటే అది అది సమకూర్చే అంత వాళ్ళు వీళ్ళకి వనరులు ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్ ఉంది, మోదీ గారిని అనవసరంగా మనం దూషించాల్సిన అవసరం లేదు. లేకపోతే ఇంకొక ఇంకొక గవర్నమెంట్ని కాంగ్రెస్ గవర్నమెంట్లన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉంటాయి కాబట్టి ఇట్లా ఈ పెళ్లి చేశారనమాట. అయితే ఈ పెళ్లిలో ఇంకొక విషయం ఏంటంటే వచ్చిన సెలబ్రిటీస్కి గెస్ట్లకి ఒక్కొక్క వాచ్ ప్రజెంట్ చేశారు. ఆ వాచ్ ఖరీదు ఎంతంటే రిస్ట్ వాచ్ అనమాట. ఆ వాచ్ ఖరీదు ఏంటంటే రెండు కోట్లు. ఆ రెండు కోట్లు విలువైన ఖరీదైంది స్విస్ స్విస్ మేడ్ అనమాట. స్విస్లో స్విట్జర్లాండ్లో తయారైనవి. యాక్చువల్గా స్విట్జర్లాండ్ రెండు రెండు విషయాలకి ఫేమస్ అండి. ఒకటి వాచ్లకి, ఒకటేమో చాక్లెట్లకి. అప్పుడు నేను స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ నేను చేశాను, వీడియోలు చేశాను. అక్కడ చాక్లెట్ కంపెనీకి, చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడి నుంచి బోలెడు మంచి మంచి వీడియోలు, తర్వాత యుఎన్ ఆఫీసు అవన్నీ కూడా చాలా మంచి మంచి వీడియోలు చేశాను. పాతవైపోయినాయి, వెనక్కి వెళ్ళిపోయి ఉంటాయి, ఎన్నో ఐదు ఆరు వేల వీడియోలు చేశాను నేను. సో ఇప్పుడు మనకు కనిపించేది మాత్రం రెండు వేల చిల్లర వీడియోలు మాత్రం. ఎందుకంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి చేస్తున్న కొద్దీ అన్నీ కూడాను వాళ్ళు రికార్డులు పెట్టడం కష్టం. రికార్డులు అయితే ఉంటాయి కానీ మన వాళ్ళ వాళ్ళు మన మనకి కనిపించే ఆ అంకె మనకి డిస్ప్లే చేయటం చాలా కష్టం అన్నమాట అంతంత. అయితే ఆ స్విజ్ స్విస్ కంపెనీ వాళ్ళ వాచ్ పేరు ఏంటంటే ఆండ్రిమన్ పెగాట్.
అండ్ హ్యాండిమర్స్ యాండిమర్స్ పెగోట్. ఇది చాలా చాలా మంచి ఒక ఒక గొప్ప వాచి అనమాట అది. ఇది మామూలు మన వాళ్ళు మనం ఏముంది, మనం చిన్న వాచీలు ఏవో పదివేలు పెట్టుకుని వాచి కొనుక్కుంటే అది చాలా పెద్ద వాచి, చాలా గొప్ప వాచి. కానీ ఏంటంటే అది it is nothing but చాలా అసలు వాళ్ళకి చాలా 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 మనకి పీనట్స్ అంటారు కదా, అట్లా అనమాట. ఆ వాచి ఆ వాచి రెండు వే రెండు లక్షల రెండు కోట్ల వాచి వాళ్ళకి ఇవ్వటం కానీ, లేకపోతే వీళ్ళు మురిసిపోయి వాళ్ళ చేతులు కట్టుకుని మొత్తం ఇట్లా ఇలా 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 అందరు కూడా ప్రతి వాళ్ళు కూడా ఇట్లా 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 ఫోటోలు తీసుకున్నారు. ఆ ఫోటోలు కూడా తమ్నైల్లో పెడతాను, మీరు చూడండి. అట్లాగే అఫ్ కోర్సు పదహారు పదహారు వందల కోట్లు మాత్రమే డ్రెస్సులకైనాయిట వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళు వాళ్ళకి మొత్తం అంబానీ ఫ్యామిలీ మెంబర్స్కి పదహారు వందల కోట్లు అంటే మరి ఐదు వేల కోట్లలో పదహారు వందల కోట్లు అంటే మూడో వంతు అనమాట. సో ఇంత గొప్పగా చేశారు కాబట్టి ఇదంతా కానీ మనకు ఎప్పుడు నేను ఒకటే అంటాను, వేలం వెర్రి అంటాను. ఎందుకంటే ఇప్పుడు జియో చేస్తారు బాగానే, జియో ఉన్నది బాగానే ఉంది, కానీ అది మనకి తప్పనిసరిగా మనకి డేటా తప్పనిసరిగా అవసరం. ఇంటర్నెట్ ఎంత అవసరమో, ఇంటర్నెట్ వైఫై ఎంత అవసరమో ఇది కూడా అంతే అవసరం. సో ఇట్లాగా కాబట్టి ఏంటంటే ఈ వీళ్ళ వెడ్డింగు ఇప్పుడు ఇప్పుడు కనిపించే ఈ సమకాలీన ఈ సమకా సమకాలిక ప్రపంచంలో ఏంటంటే ఇది రిచెస్ట్ వెడ్డింగ్. ఎందుకంటే ఇంటర్నేషనల్గా చాలామంది గెస్ట్లు వచ్చారు, చాలామంది ఆర్టిస్టులు వచ్చారు, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా గొప్ప గొప్ప క్రికెట్ వాళ్ళు కూడా అందరూ వచ్చి పాతికల పాతిక కోట్లు, ఇరవై ఐదు కోట్లు, పది ఇరవై ఐదు కోట్లు, పదిహేను కోట్లు, పది కోట్లు, పది పదిహేను కోట్లు అట్లా మన క్రికెట్ ప్లేయర్స్ కూడా ఇచ్చారు. రోహిత్ శర్మ లాంటి వాళ్ళు కావచ్చు, ధోని లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు కూడా. సో సరే, పిండి కొద్ది రొట్టె అంటారు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లు, వాళ్ళ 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 ఆ ఆ కాంటాక్ట్స్ అవన్నీ వేరుగా ఉంటాయి. మన జీవితం మామూలు చాలా ఎంతో చిన్నదో, వాళ్ళ జీవితము వాళ్ళ జీవితాలకి మన జీవితాలకి ఏం సంబంధం ఉండదు. అసలు మనం ఊహించను కూడా ఊహించలేము వాళ్ళ జీవితము, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుందో. సో అదండి సంగతి. కాబట్టి ఐదు వేల కోట్ల కోట్లు ఖర్చు పెట్టిన పె పెళ్లిలో రెండు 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 కోట్లు పెట్టి ప్రతి వాళ్ళకి కూడాను బాలీవుడ్ సెలబ్రిటీస్, ఇంటర్నేషనల్ గెస్ట్లకు కూడా ఇచ్చారు. సో అదండి సంగతి. ఇంతకీ అనంత్ అంబానీ పెట్టుకున్న వాచి వాచ్ ఖరీదంటే యాభై నాలుగు కోట్లట. యాభై నాలుగు కోట్లు ఏముందండి, కావాలంటే మా పిల్లాడికి పెళ్లి కొడుక్కి డ్రెస్సులు ఎంత ముఖ్యమో వాచ్ కూడా అంతే ముఖ్యమో. రెండు వందలు కాకపోతే మూడు వందల కోట్లతో కూడా మేము చేయగలం కాబట్టి చాలా చిన్న చాలా చీప్ వాచి మా పిల్లాడికి అని పాపం తండ్రి అయిన ముఖేష్ అంబానీ చెప్తాడు. కాబట్టి ఏంటంటే గొప్పవాళ్ళు గొప్ప గొప్ప చరిత్రలు ఉంటాయి. సో అదండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.